ముందస్తు సంక్రాంతి వేడుకల్లో భాగంగా విద్యా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం ధనలక్ష్మీపురంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీ లలితా మహేశ్వర దత్తపీఠాధిపతి డాక్టర్ రామాయణం మహేష్ స్వామి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఈ కార్యక్రమంలో యువకులు అధికంగా పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువకులు సేవా కార్యక్రమాల్లో స్వచ్ఛందంగా పాల్గొనడం అభినందనీయమని కొనియాడారు. విద్యా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇప్పటికే అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని గుర్తు చేశారు. ఆపదలో ఉన్నటువంటి అనేక మంది పేదలకు చేయూతనందించిన శ్రీపతి రాము కుటుంబానికి, ఆయనకు సహకరిస్తున్న మిత్రులకు భగవంతుని ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయని అన్నారు.
యువతకి ఇన్స్పిరేషను, యువతని ధర్మ మార్గంలో నడిచే విధంగా అద్భుతమైన సేవా కార్యక్రమాల ద్వారా శ్రీ విద్యా ఫౌండేషన్ ఏర్పాటు చేసి యూత్కి ఆదర్శంగా నిలుస్తూ, యూత్ శక్తిని ప్రదర్శన చేస్తూ సమాజానికి యువకులు ఎంత ఉపయోగమో ఇలాంటి బ్లడ్ డొనేషన్ క్యాంపుల ద్వారా ధనలక్ష్మీపురంలో మా యువ నాయకుడు శ్రీపతి రాము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు జిల్లా కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రఖ్యాతిని పొందుతున్నాయి. నేను కూడా ఈరోజు ఇక్కడికి పాల్గొనడానికి, చూడడానికి వచ్చాను. రాము ఇంత అద్భుతంగా మిగతా సేవలు అనేకం ఉంటాయి, అన్నదానాలు ఇవన్నీ అవి చేస్తుంటాం, చూస్తూ ఉంటాం. కానీ ప్రధానమైంది రక్తం. అటువంటి రక్తాన్ని సాక్షాత్తు అమ్మ రక్త బంధం అంటారు. అటువంటి బంధాన్ని యువకుల ద్వారా నిరూపించే ప్రయత్నం చేస్తున్న శ్రీపతి రాముకి ఎప్పుడు ఆ సర్వేశ్వరుడు సదా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి అన్నగా ఇక్కడ గమనిస్తే ప్రతి ఒక్కరూ రామన్న రామన్న అంటే నేను ఒక ఆధ్యాత్మికవేత్తగా పీఠాధిపతిగా కేవలం శ్రీరామచంద్రుడి గురించి తెలుసు. ఇక్కడ నెల్లూరులో మా పక్కనే శ్రీపతి రామన్న కూడా ఉన్నాడు. ఇంట్లో కూడా శ్రీపతి సాక్షాత్తు మహావిష్ణువు. అటువంటి మహావిష్ణు స్వరూపంగా శ్రీపతి రాము అన్న చేస్తున్న ఈ కార్యక్రమాలకి మీరందరూ చేస్తున్న చేయూత, ముఖ్యంగా యువత ఎంతో ఉత్సాహంగా అసలు బ్రహ్మాండంగా మైకులు పెట్టి పబ్లిసిటీలు చేస్తే కూడా రానిటువంటి యువత కేవలం ఒక్క పిలుపు అంటే ఆయన ఆదర్శంగా ఆయన చేసే కార్యక్రమాల పట్ల ఉండే నిబద్ధత, ప్రేమ, అభిమానం ఈ యువకులందరికీ ఆయన పట్ల ఉండేటువంటి ఆ అభిమానాన్ని ఇక్కడ ప్రత్యక్షంగా చూడొచ్చు. అటువంటి అభిమానాన్ని చూరగన్న శ్రీపతి రాము చాలా నిజంగా అభినందనీయుడు. ఇంకా ఇంకా ఈ విద్యా ట్రస్ట్ ద్వారానే కాకుండా ఇంకా మీ యువక బృంద మిత్రులందరి ద్వారా ఇక్కడ ఈ కార్యక్రమానికి సహకరించే వదాన్యులు, సేవకులు, శిష్యులు, వారి మిత్రులు అందరికీ కూడా ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ ఓం నమః శివాయ.